డ్యూటీలోనే ఉన్నాను ఎలక్ట్ గానే ఉద్యోగం ఎవరిచ్చాడు ఏం చెప్పినా నమ్మేస్తున్నాడు ఈ కంపెనీకి కూడా ప్లాన్ చేస్తున్నారు బ్రహ్మాండమైన పాట ఏంటి పుసుకేషో విజయ్ బాబాయ్ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కానీ ఆఫ్ చేసి పెట్టారు లోపల డెఫినెట్ గా ఏంటి పంది పిల్ల సౌండ్ నిన్ను పోలీసు చేసింది ఎవరయ్యా నిన్ను నేను పోలీసు చేశాను కదా కౌంటర్ ఏం తక్కువ లేదు హెల్ప్ మీ రాయి మీద ఎక్కి గేట్ దుక్కా రాయి మీద ఎక్కా అబ్బా భలే దొరికింది ఈ పాటికి డిపార్ట్మెంట్ బండిని పక్కన పార్క్ చేసి సెకండ్ షో నుంచి వచ్చే వాళ్ళని అలాగే టీ పెట్టే వాళ్ళని బెదిరించి ఓ కొనుకు తీసి చిల్లయ్యేవాడిని నాకెందుకు చెప్పు ఈ లాంగ్ జంపులు ఐ జంపులు ఇప్పుడు చూడు లోపలికి దూసుకెళ్ళిపోతాను ఎంత మంది ఆఫీసర్ల దగ్గర ఒంగోలేదు ఇప్పుడు చూడు ఎలా ఒంగోని దూరి దూసుకొని వెళ్ళిపోతాను

బాటిల్ ఫ్యాక్టరీ అన్నా అస్సలు భయపట్లేదు నా ఎవరి వదిలేయ్ నేను ఎంత పెద్ద తోప తెలుసా నీకో మార్కెట్ కాశీ కానీ లేపేస్తాను చెప్తున్నా బాబాయ్ మార్కెట్ కాశీ ఉండేవాడే వాడిని లేపేస్తే నీ వాళ్ళ తెరి శేఖరే కదా ఏంట శేఖరే అంట ఏ పోలీస్రా అన్ని కేటురబచ్చేవాళ్ళు బాబాయ్ అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు ట్యూషన్ చెప్పా నేను ఇరుక్కుని మోషన్ పోయేలా ఉన్నాను ఈ టైంలో నీకు ట్యూషన్ అవసరమా ఏయ్ సీరియస్ మాట్లాడుతుంటే సీరియస్ ఫ్యాక్టరీ నడుపుతున్నారంటే హ్యాండ్ పెద్దదే అయి ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరూ చూపిస్తూ ఉన్నారు రౌడీ అబద్ధం చెప్పొచ్చు రౌడీ ననే అబద్ధం చెప్పొచ్చారా మీరు వెతుకుతుంది దీనికోసమే కదా సార్ నన్ను అంటే సూర్మా కదా సార్ నేను ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ సార్ అది మాత్రమే కాదు సార్ నేను మీ ఫ్యాన్ సార్ అర్రే టూ మినిట్స్ ముందే ఫాలో అవుట్ స్టార్ట్ చేసావు కదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఏం కావాలో చెప్తే నేనే అందరితో కోఆర్డినేట్ చేసి ఎలా అయినా వెతికి తీసుకొచ్చిస్తాను సార్ నిజాన్ని వెతుకు సార్ అయ్యో సార్ ఫిలాసఫీలు మారాలి సార్ అంత బుర్రలేదు ఏం కావాలో ఎగ్జాక్ట్ గా చెప్పండి సార్ ఇచ్చేస్తాను సార్ అవును సార్ ಕ್ಲೋರಿನ್ ಟಂಗೆ ಕೊಡಂದ್ರ నలుగురి దిగారు సార్ అమ్మాయి తీసుకుని లోపలికి వచ్చాడు సార్ ఆ తర్వాత కూడా వచ్చాడు సార్ అన్ని ముందు నేను ఎప్పుడు చూడలేదు సార్ వాడే అమ్మాయిని నీళ్ళలో ముంచి టార్చర్ చేసి

సర్దార్ గురించి ని కేంటల్ సర్దార్ ని నేను టూర్ కానీ సర్దార్ పేరు వింటే మీరు భయపడుతున్నారని మాత్రం నాకు అర్థమవుతుంది సర్దార్ గురించి చెప్పిన తర్వాత అమ్మాయిని సంపిస్తారు సర్ ఆmei వీడియో ఒకటి రిలీజ్ అందరిని ఎక్స్‌పోజ్ చేయాలని ఒక వీడియో రిలీజ్ ఇది ల్యాప్‌టాప్ చేసేయ్ చెప్పు ఫైవ్ రూపీస్ పెట్టుకునే వాటర్ క్యాన్ మీ ఇంట్లో ఉన్నా బయటకి వెళ్ళేటప్పుడు ఈ వీడియో మీకోసమే బాటిల్ వాటర్ తాగి మా అబ్బాయికి పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చాకే నేను ఈ ప్రాబ్లం ని సీరియస్ గా తీసుకున్నాను దీనికి ఇంకో సైడ్ చూసాకే నాకు అర్థమైంది మనకి నీళ్లు దొరకడం నాకు అర్థమైంది మనం ఊహించిన ప్రమాదమే వన్ ఇండియా వన్ పైప్ లైన్ నవంబర్ ఫిఫ్టీన్త్ మూడు స్టేట్ సీఎం కలిసి ఇనాగ్రేట్ చేస్తున్న ఈ పథకం ఫ్యూచర్ కి ఒక పెద్ద వరం చాలా అడ్వర్టైజ్మెంట్స్ చూసుంటారు ఫ్యూచర్ గురించి మనం చెప్పలేం కానీ పాస్ట్ గురించి నేను చెప్తాను కోచ్ బొలివియాలో గార్డెన్ సిటీ ఆ ప్రశాంతమైన ఊరికి ఒక కంపెనీ వచ్చింది అక్కడ ఉన్న వాటర్ రిసోర్స్ మొత్తం తన కంట్రోల్లోకి లోకి తీసుకుంటూ నీటికి వెలకట్టింది మెల్లిగా రేటు పెంచింది కొన్ని రోజులు నీటికి నీళ్ళని మనిషికి అందని వస్తువు చేసింది ఊరంతా ఏర్లు సెల ఏర్లు నీళ్లతో ఉన్న తాగడానికి నీటి చుక్కలేదు జనానికి చిన్న చిన్న పిల్లలు దాహంతో ఏడ్చారు జనం తిరగబట్టారు నీళ్లు పట్టుకోవడానికి వస్తే కాల్ చేశారు వాన నీరు పట్టుకుందామని ట్రై చేస్తే దొంగ అని అరెస్ట్ చేశారు పోరాటాలు మిలిటరీ ఎమర్జెన్సీ అని జనాన్ని పరిగెత్తించారు ఇది బొలివియాతో ఆగలేదు కేప్ టౌన్ అర్జెంటీనా ఫిలిపైన్స్ అంతెందుకు పాకిస్తాన్ వరకు ఇదే జరిగింది హిస్టరీ విల్ రిపీట్ ఇట్ సెల్ఫ్ ఇదే మన దేశంలోనూ జరుగుతుంది వాటర్ ని ఒక సోర్స్ గాను రిసోర్స్ గాను చూడకుండా ఒక ప్రోడక్ట్ గా దాంతో బిజినెస్ చేయడం అలవాటైపోయింది దానికి డబ్బులు ఇవ్వడం అలవాటు అయిపోయింది అలవాటుని ఒకడు వాడుకుంటాడు నీటిని కబ్జా చేస్తాడు డెలివరీ చేయకుండా నిల్వ చేస్తాడు డిమాండ్ క్రియేట్ చేస్తాడు రేట్ పెంచేస్తాడు మన నీళ్ల కోసం అడుగు నెల చేస్తాడు ఈ రాతోడు అతని ఓయాసెస్ జస్ట్ వాటర్ కంపెనీ కాదు మాఫియా వాటర్ మాఫియా ఈ పథకాన్ని ఎదిరించి చాలా చోట చాలా మంది పోరాడుతున్నాం కానీ ఆ రాతోడు ముందు మీ నథింగ్

రెస్ట్రిక్టెడ్ సైకిల్ నువ్వేం చేస్తున్నావు సమీరా ఏవి చేసి ఉండదని ప్రూవ్ చేయడానికే ఇక్కడికి వచ్చాను కానీ ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది చేసిందంతా తనే అని ఇది చూడు ఆంధ్రా యూనివర్సిటీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ బ్లూ ప్రింట్ రా రికార్డ్ రూమ్ సీక్రెట్ ఎంట్రన్స్ గురించి తనకెలా తెలుసు తనకు అకీ ఎవరిచ్చి ఉంటారు పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్లాలని తనకి ఎవరో చెప్పారు విజయ్ ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగలిచ్చింది ఇది చేసిన తను మాత్రమే కాదు దీని వెనకాల ఇంకా ఎవరు ఉన్నారు మిషన్ ఫెయిల్డ్ సమీరా చచ్చిపోయింది సమీరా చచ్చిపోయింది అంతే రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది అది సిబిఐ కో రాకో రాతోడి చేతికో ఇంకా వెళ్ళలేదు సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది అయినా ఎవరి కోసం దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి మనం ఎలాగైనా రెడ్ లెటర్ ని సర్దారికి అంత చేయాలి సందర్ ఎక్కడున్నాడు సమీరా బిలాంగింగ్స్ ని నాకు మార్నింగ్ మార్నింగే తెచ్చిచ్చారు ఇవి చూడు ఎన్ని ట్రైన్ టికెట్స్ కానీ నాకు తెలిసి తన ఎక్కడికి ట్రావెల్ చేయలేదు విజయ్ ట్రావెల్ చేయలేదు స్టేషన్ లో ఎవరు మీట్ అవడానికి వెళ్ళారు బయట ఎవరో ఒకతను వీల్ చైర్ లో వచ్చి తనకొక టికెట్ ఇచ్చారు అది నేను చూశాను ఇవన్నీ మీట్ ఇవ్వడం టైం అండ్ ప్లేస్ అనుకుంటా ఉంది సమీరా ఎవరినో మీట్ అవ్వాలనుకుంది వాడిని పట్టుకుంటే సర్దార్ని పట్టుకోవచ్చు వెళ్తాం రెడ్ లెటర్ అని కదల కదలగా చెప్తున్నారు ఒక హ్యాంపర్ ని ప్యాక్ చేమనండి సర్ 29 by 6 సెంట్ క్లాస్ తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామండి సర్ దర్ ఎక్కడ ఉన్నాడు బంగ్లాదేశ్ చిటాగో సెంట్రల్ ప్రిజన్ బంగ్లాదేశ్ 7 ఆ ఫోర్ట్ ప్రిజన న్యూస్ లో రైర్స్ जरूरत అని అక్కడ ఎగ్జాక్ట్లీ తేలిక అతన్ని మార్చి మార్చి ఇప్పుడు చిట్టుగా ప్రజల్లో ఉంచారు రైట్ అలర్టెన్ 1408 కి వందా ఆ వందే సార్ 1408 లోన క్లెక్టెర్ వచ్చాడు బొబ్బిరెడ్డి దగ్గ జై ఉండే బుట్టి తుప్పు పట్టి పోయிட்டாரு ఇప్పుడు వాడించే గాడు వాడి కనిస్తాకే భయపడతారు ఈ బుండి करे कि हमारे बिल का सिग्नल nuclear warhead ఇతనే ఆ అన్నో ఉన్నాడు ముప్పై రెండు ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాడు తన అసలు పేరు తెలియదు ముప్పై ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాడని చెప్తున్నారు ఎవరో ఏంటో కనుక్కోలేకపోయారా కుదరలేదు మరి ఈ వ్యక్తికి ఎనిమిది పాస్పోర్ట్స్ ఉన్నాయి ఇరవై నాలుగు లాంగ్వేజెస్ మాట్లాడతాడు ఆయన్ని సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఇంట్రాగేట్ చేశాం ప్రతిసారి ఒక్కో లాంగ్వేజ్ ఒక్కో కథ మషిన్ అవన్నీ నిజమని చెప్పి ఒక స్టార్ తో ఈ డోర్ తీయగలిగారు అంటే ఈయన తలుచుకుంటే ఎప్పుడో తప్పించుకొని పారిపోయి ఉండొచ్చుగా సర్దారు ఉన్నది కారాగారంలో కాదు ధ్యానం ఎందుకు ఇన్ని రోజులు ఇక్కడే ఉండాలి దేనికోసమైనా వెయిట్ చేస్తున్నారా సర్దార్ బయటికి రావాలంటే తన తపస్సుని భగ్నం చేస్తే చాలు రెడ్ లెటర్ అతని చేతికి అందితే చాలు రాజ్ ఎవరో తెలుసా తెలియదు ఈస్ మై ఆన్ సిస్టర్ మా తాత ఇప్పుడు ఇతను ఎవరో కూడా ఎవరిని తెలియదు కారణం ఇతను పవర్ నేలలో ఉందని నమ్మాడు పవర్ నేలలో కాదురా నీటిలో ఉంది వన్ హూ కంట్రోల్స్ వాటర్ కంట్రోల్స్ నిన్న పుట్టిన ప్రాజెక్ట్ కాదురా ఏళ్ళకి వేసుకున్న పథకం ఈ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు ముప్పై రెండేళ్లుగా కనిపించకుండా పోయిన శబ్దాలని కోణం ఇప్పుడెందుకు బయటకొచ్చింది దానికి కారణం ఎవరు ఒక బొద్దు ఇంకా బయట తిరుగుతోంది వెతికి పట్టుకుని నలిపేసి నాకు తెలిసి అతని ప్లాట్ఫామ్స్ మీదే ఉండాలి నువ్వు ఇక్కడే ఉన్నావు నేను ప్యానేజ్ বো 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 বো